ఇప్పుడే శ్రీకాంత్ గారు చెప్పాను, నేను అవసరం అయితే చెప్పమన్నా, నేను వస్తా మీకోసం.
సరే మేడం.
నేనున్నాను.
ఆ,
సార్ బిజీగా ఉన్నారు, ఎలక్షన్ కదా, ఆయన ఉంటే ఉన్నారు, నేను మీకోసం ఉన్నాను.
ఆ, ఆ.
కుప్పం ప్రజలకి నేనున్నా.
ఆ, సరే మేడం. ఆ,
ఎప్పుడు రేపే రమ్మంటే కూడా బయలుదేరి వస్తా.
ఆ, సరే మేడం.
సరేనా?
ఆ, సరే.
మీరేం భయపడొద్దు, నేనున్నా, నేను వస్తా, కూర్చుని ఏం చేయాలో చేస్తా.
సరే మేడం. ఆ, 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 సరే మేడం. సరే.
సరేనా? ఆ పాపకి ఇవ్వమ్మా, ఆ పాప కొంచెం గట్టిగా
ఉమ్. ఏ పాపా, మా. నమస్తే, కై కాదు. సరే.
నువ్వు జాగ్రత్తగా ఉండమ్మా, నువ్వే ధైర్యంగా ఉండి అందరూ ఆ పెద్దవాళ్ళందరూ చూసుకో.
ఉమ్.
అవసరం అయితే చెప్పు, శ్రీకాంత్ గారు చెప్పు, నేను వస్తా అక్కడికి.
Okay madam.
వచ్చి మీ దగ్గర కూర్చొని చేస్తాను. మీతో పాటు మన ధర్నా చేద్దాం, మనం కూడా జస్టిస్ తెచ్చుకుందాం.
Okay madam. లేకపోతే మేము ఎలక్షన్ ని బాయ్కాట్ చేస్తాం మేడం మేము.
జాగ్రత్త. మీరు బాయ్కాట్ చేస్తే అక్కడ వాళ్ళే వస్తారు. మీరు బాయ్కాట్ అనేది చెప్పకూడదు.
ఉమ్.
ఎంత అయినా సరే ధైర్యం చేసి
ఫైట్ చేయాలి.
ఉమ్.
మనం వెళ్ళాలి. ఎవరు వస్తారో చూస్తాను.
Okay madam.
ఎందుకు మనం బాయ్కాట్ చేయాలి? మీరు బాయ్కాట్ చేస్తే మీకు స్వాతంత్రం రాదు. ఈ రాక్షసులు గాడిదలు పరిపాలిస్తారు.
ఉమ్.
Okay madam.
ఆ మీరు ఇవన్నీ చెప్పమాకండి, ధైర్యంగా వెళ్ళండి. ఎక్కడికక్కడ శ్రీకాంత్ గారు లీడర్లను పెట్టమంటే వాళ్ళు నడుస్తారు, వాళ్ళతో పాటు మీరు నడవాలి.
ఆ, సరే మేడం.
మనం మనం డెమోక్రసీ, మన స్వేచ్ఛ స్వాతంత్రం మనం తెచ్చుకోవాలి, భయపడకూడదు.
ఉమ్.
Okay madam.
మీ ధైర్యంగా ఉండి, అవసరం అయితే శ్రీకాంత్ చెప్తాను, నేను బయలుదేరి వస్తాను మీకోసం.
ఉమ్, సరే మేడం.
జాగ్రత్తగా ఉండండి అమ్మా.
ఆ, సరే మేడం. ఓకే.
నేను శ్రీకాంత్ ఎప్పుడు టచ్ లో ఉంటాను సార్ తో.
ఉమ్, సరే.
సరేనమ్మా, చూసుకోండి.
ఆ, సరే మేడం. ఆ, సరే మేడం.
అట్లాగమ్మా,
ఈ చూసుకోండి. నిజంగా అన్నా, anything needed I will surely come.
Definitely అమ్మా, needed I will tell you.
Yeah, please tell me, I will come. నేను ఉంటాను ఆ ప్రజల కోసం. ఆయన సార్ ఎన్నుకుంది ఆ ధైర్యంతోనే కదా, ఆయన మీద నమ్మకంతోనే కదా.
అవును అవును అవును,
ఆ ఆయన బిజీగా ఉంటే నేను వస్తా,
అట్లాగమ్మా అట్లాగమ్మా.
ఏం పర్వాలేదు, నేను వాళ్ళ కోసం ఉంటాను.
ఓకే అమ్మా, ఓకే అమ్మా, thank you, thank you అమ్మా, నమస్తే అమ్మా.
okay Srikanth గారు, you కాల్ మీ బ్యాక్ అండి ఇప్పుడే.
షూర్ అమ్మా, sure, thank you, thank
sure అండి, thank you.
Sir, మా కోడల్ని మా మనవణ్ణి దూరి దూరి గనుక చేసుకొని తిరుగుతారు.
you.
ఆ పక్క దోవ ఈ పక్క దోవ పట్టినారంటే కాదు. ఏదన్నా అయితే మా మర్చిపోయిన నుంచి చీరలంతా ఇప్పి రాదు, ఎవరిని పిలుస్తావో పిలి చూస్తాము. పోలీసు వాళ్ళు వస్తారా రాని, వీళ్ళు వస్తారా రాని, కనపడ రాలే, ఎవరు వచ్చినా నేనేం చేయలే, రాలే చూస్తాము అని మాట్లాడతారు సార్. ఏం చేసేది దీనికి న్యాయం ఏం లేదు సార్.
మీరేం భయపడాల్సిన అవసరం లేదమ్మా, కేసు పెట్టాము ఆల్రెడీ, కేసు రిజిస్టర్ చేస్తున్నారు.
రాత్రి చేయమంటారు సార్, దానికి ఒప్పుకోలే. ఆయన మా వచ్చినారు, వాళ్ళందరూ వచ్చినారు, వాళ్ళు ఏం చెప్పలే.
కేసు కేసు రిజిస్టర్ చేశారు ఆల్రెడీ.
ఆ.
డిఎస్పీ గారు ఆల్రెడీ పికెటింగ్ కూడా పెట్టారు. అంటే పోలీసు వాళ్ళు తిరుగుతూ ఉంటారు రాత్రిపూట కూడా.
మాకు భయంగా ఉంది సార్, ఎంత ఎంత సేపు చేస్తారో ఏం చేస్తారో అనేది భయం కదా.
నేను అదే- నేను అదే చెప్తున్నా, పోలీసు వాళ్ళు ఆల్రెడీ రాత్రి పూట పెట్రోలింగ్ వాళ్ళు వస్తారంటే జీప్ వేసుకొని తిరుగుతానే ఉంటారు ఈ ఏరియాలో.
ఆ. ఆ.
పికెటింగ్ అని పెట్టారంటే ఒకరో ఇద్దరు కానిస్టేబుల్ వచ్చి ఏఎస్ఐ వాళ్ళందరూ ఉంటారు.
సరే సార్.
ఉండే ఒక రెండు మూడు రోజులు అన్ని మానిటర్ చేసి సర్దుబాటు అయిన దాకా ఉంటారు, ఇబ్బంది ఏం లేదు. నేను ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారికి చెప్పాను, భువనమ్మకు చెప్పాను, భువనేశ్వరమ్మ ఆవిడ మీతో మాట్లాడతాను, నేను వాళ్ళతో మాట్లాడి ఇట్లా ఆడవాళ్ళని కూడా కొట్టారమ్మంటే ఖచ్చితంగా నేను మాట్లాడి ధైర్యం చెప్తాను. దానికి చర్యలు ఏం తీసుకోవాలి కూడా మనం చేయాలి.